మేషవేసి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి ఏదో సాధించాలన్న మీ కోరిక ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది అభివృద్ధి కోసం మీ చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అదేవిధంగా నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది మీరు బాగా ఎదుగుతున్నారు అనే భావంతో గొరవ వారు ఉంటారు ఎవరు ఏమనుకున్నా సరే మన పని మనం చేసుకోవాలి ఎదగాలి అనే భావంతో మీరు ముందుకు వెళ్తారు స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా రాణించగలుగుతారు విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి విదేశాలు ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు అదేవిధంగా వీరికి ఏలాంటి సరి నడుస్తుంది శని అంత అనుకూలంగా లేదు కొన్ని కొన్ని పనులు నిదానంగా సాగుతాయి అయినా సరే దైవానుగ్రహం తోడుంది కాబట్టి ఏ పనైనా సరే నిదానమైన అది పూర్తి అవుతుంది ఏదైనా సరే ప్రతి విషయాన్ని మనసుకు తీసుకోకుండా ఉండడం అనేది చెప్పదగినది ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి వాటిని దృష్టిలో ఉంచుకొని సమయానుకూలంగా నిద్ర ఆహారం తీసుకోవడం చెప్పదగినది భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి సంతానం యొక్క అభివృద్ధి చక్కగా ఉంటుంది అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్ టీచర్ ప్రొఫెషన్ ఉన్నవారికి చార్టెడ్ అకౌంట్స్కి సినీ కళారంగాల వారికి కాలం అనుకూలంగా ఉంది రాజకీయ రంగాల్లో ఉన్న వారు కూడా అనుకూలంగా ఉందని చెప్పచ్చు ఈ రాశిలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి మీరు అనుకున్న పని చేయగలుగుతారు ప్రభుత్వం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉంది ప్రభుత్వ ఉద్యోగం చేతి దాకా వచ్చి చేయి జారిపోయిందన్న భావన ఏర్పడుతుంది అదొక మనోవేదనకి గురవుతారు అలా కాకుండా ధైర్యం చేసి ఒక ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం అయినా సరే ప్రభుత్వ పరంగా ఉద్యోగం చేయాలి సాధించాలన్న తపన ఎక్కువ అవుతుంది అది మంచికి అది ప్రయత్నాలు ప్రారంభించవచ్చు ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో ఉన్నారు కేతులతో కలిసి ఉన్నారు వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం కూడా గోచరిస్తుంది వాటి విషయంలో జాగ్రత్త వహించండి వీసాకి సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి హెచ్ఎన్ బి గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత ఆలస్యమైనా సరే లభించే అవకాశం ఉంది హెచ్ఎన్ బి వీసాలో కొరియర్ అనేది ఏర్పడుతుంది వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి ఈ రాష్ట్రంలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా అనుకూలంగా ఉంటుంది విదేశీ విద్యల పట్ల విదేశీ వ్యాపారాల పట్ల అవగాహన పెంచుకోగలుగుతారు నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు ఆరోగ్యరీత్యా అన్ని సహకరిస్తాయి శ్రమకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అదేవిధంగా ఏ పని తలబెట్టినా వెనక్కి లాగేవారు ఎక్కువగా ఉంటారు ఒకరితో మన సంబంధం లేకుండా మన పని మనం చేసుకుపోవాలి కంపెనీ అభివృద్ధిలోకి తీసుకురావాలి అన్న భావంతో మీరు ఉంటారు ఆ విధంగా కూడా కష్టే పలిట్టుగా కష్టాన్ని తగిన ప్రతిఫలం కూడా లభించే దశగా గోచరిస్తోంది సంతానం సంబంధించిన విషయాల బాగున్నాయి సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి శుభవార్తలు వింటారు దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రతిరోజు ప్రతినిత్యం కుబేర కుంకుమతోటి ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించండి ఉదయం సాయంత్రం దుర్గా దుర్గాష్టోత్రంతో కుంకుమార్చన చేయడం చెప్పదగినది అదేవిధంగా మంగళవారం నాడు శుక్రవారం నాడు లలిత సహస్రనామలతోటి అమ్మవారు కుంకుమార్చన చేయండి ఇలా చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం పొంది మన అనుకున్న కోరికలు అమ్మవారు మనకి సిద్ధించే విధంగా ఆశీస్సులు ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో జన్మించే వారికి వచ్చే సంఖ్య రెండు వచ్చే రంగు మెరూన్ ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మంగళవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజ స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్